Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు dsc పరీక్షల్లో భాగంగా మనకు మార్నింగ్ సెషన్లో, మార్నింగ్ షిఫ్ట్లో మనకు పేపర్ వన్కి సంబంధించి sgt పేపర్ వన్కి సంబంధించినటువంటి పరీక్ష జరగడం జరిగింది. అందులో మరి ప్రశ్నాపత్రం ఏ విధంగా వచ్చింది, తెలుగు పేపర్ అయితే గనక అంటే తెలుగు తెలుగు ప్రశ్నలు మాత్రం అందులో మరి చాలా సులభంగా వచ్చాయని చెప్పేసి చెప్తున్నటువంటి అభ్యర్థులు, మరి మ్యాథ్స్ ఏ విధంగా వచ్చింది, అలాగే చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ ఎలా అడిగారు ఏంటనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రమా, ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి కాస్త మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మార్నింగ్ సెషన్ సెషన్ వన్ అంటున్నాము. కరెంట్ అఫైర్స్కి సంబంధించి చూడండి, ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి గత పది రోజులు పదిహేను రోజులలో అంటే ఎగ్జామ్కి రెండు వారాల ముందు జరిగినటువంటి ప్రశ్నలు కూడా కరెంట్ అఫైర్స్లో అడుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ గమనించండి, జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రశ్న అనేది ఇక్కడ ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో రావడం జరిగింది. లక్ష రూపాయల పథకం ఏదైతే ఉందో సివిల్స్ అభ్యర్థుల కోసం telangana ప్రభుత్వం సివిల్స్లో మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎవరైతే క్రాక్ చేస్తారో పాస్ అయినటువంటి అభ్యర్థుల కోసం లక్ష రూపాయల ఆర్థిక సహాయం అనేటటువంటి పథకాన్ని తీసుకురావడం జరిగింది telangana ప్రభుత్వం. దీనిపైన ఈరోజు మార్నింగ్ ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే భారత ఫుట్బాల్ కోచ్గా ఎన్నికైనటువంటి వారు ఒక పేరిచ్చి అతడి యొక్క దేశం ఏమిటి అని చెప్పేసి అడిగారంట. మరి ఆప్షన్స్ సరిగా గుర్తుకు లేవని చెప్పేసి అభ్యర్థులు చెప్పారు. మెమొరీ బేస్డ్ అండి, వాళ్ళకు గుర్తున్నటువంటి ప్రశ్నలు మనతో షేర్ చేసుకున్నారు. మీకు చెప్తున్నాను, మళ్ళీ మనకు రేపటి నాడు రేపు ఐదో తారీఖు వరకు లాస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మరి మళ్ళీ అడిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రశ్న స్వరూపం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇక అలాగే చూసినట్లయితే ఈ క్రింది వానిలో వాయు కాలుష్యానికి కారకం కానిది ఏంటి అని చెప్పేసి అడిగారంట. సో కానిది ఏంటి వాయు కాలుష్యానికి సంబంధించి. విద్యని ఉమ్మడి జాబితాలో చేర్చినటువంటి సంవత్సరం గురించి అడిగారంట, nineteen seventy six. Direct bit, చాలా డైరెక్ట్ బిట్లు అయితే వచ్చాయి, టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని ఇచ్చారు. ఆది శంకరాచార్యులు స్థాపించినటువంటి మతం అద్వైత మతం. సో ఇది కూడా వెరీ వెరీ మరి ఈజీ బిట్ అని చెప్పవచ్చు. అలాగే చూసినట్లయితే భారతదేశం విస్తీర్ణం ప్రకారంగా విస్తీర్ణం పర ప్రకారంగా చూసినట్లయితే ఎన్నవ ర్యాంకు కలిగి ఉంది? ఏడవ స్థానం అండి, ఏడవ ర్యాంకు ఏడవ స్థానం కలిగి ఉందని చెప్పవచ్చు. అలాగే చూసినట్లయితే యూరల్ పర్వతాలు ఏ ఖండానికి సరిహద్దుగా ఉంటాయి? ఏ ఖండంలో ఉన్నాయి కాదండి ఇక్కడ ప్రశ్న, యూరల్ పర్వతాలు ఏ ఖండానికి సరిహద్దుగా ఉంటాయి అంటే కనుక ఆసియా ఖండానికి సరిహద్దుగా ఉంటాయి. దిక్కులకు సంబంధించి ప్రశ్న రావడం జరిగింది. ఎలాంటి ప్రశ్న అడిగారంటే ఒక వ్యక్తి నాగపూర్ నుండి అస్సాం వైపుకు వెళ్తే మరి ఏ దిక్కుకు అతడు వెళ్తాడు అని చెప్పేసి అడిగారంట. సో ఒక వ్యక్తి నాగపూర్ నుండి అస్సాం వైపుకి అంటే ఈశాన్యం వైపుకు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆహారపు గొలుసు మీద ఒక ప్రశ్న రావడం జరిగింది. దీంట్లో ఆహారపు గొలుసులో రెండవది ఏంటి అని చెప్పేసి అడిగారంట. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మూడు లేక నాలుగు మధ్య వంద చే భాగించబడేటటువంటి సంఖ్యలు ఎన్ని అని చెప్పేసి అడిగారంట. మరి ఇక తెలుగులో చూసినట్లయితే తెలుగు ప్రశ్నలు చాలా అంటే చాలా ఈజీగా వచ్చాయని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే రెండు ప్యాసేజీలు అడిగారంట. రెండు ప్యాసేజీలు పది ప్రశ్నలు ఈజీగా మేము పదికి పది చేస్తామని చెప్పేసి చాలా మంది మిత్రులైతే ఈరోజు ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఒక్క బిట్టు కూడా పోదు ప్యాసేజ్లలో అని చెప్తున్నారు. చాలా సింపుల్గా ఈజీగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే చూసినట్లయితే మ్యాథ్స్లో అల్పకోణ త్రిభుజం మీద ఒక బిట్టు రావడం జరిగింది. సెక్టారు, పరిధి, పొడవు ఎక్సెట్రా ఇవన్నీ కూడా ఇచ్చి ఫార్ములా ఇచ్చి జతపరచండి అని చెప్పేసి అడిగారంట. సో ఆ విధంగా ప్రశ్నలు వచ్చాయి. విశ్లేషణ పద్ధతి పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. సమస్య పరిష్కార పద్ధతి పైన ఒక ప్రశ్న ఇచ్చారంట. అదేవిధంగా చూసినట్లయితే అర్థాలకి సంబంధించి తప్పుగా ఉన్న వాటిని గుర్తించండి అన్నారంట. అర్థాలకి సంబంధించి తప్పుగా ఏ ఉన్న వాటిని గుర్తించండి కింది వాటిలో అన్నారంట. అలాగే చూసినట్లయితే తారండైకు సిద్ధాంతం పైన ఒక ప్రశ్న రావడం జరిగిందని చెప్తున్నారు. ఓవరాల్గా ఈ రోజు వచ్చిన మార్నింగ్ షిఫ్ట్లో వచ్చినటువంటి పేపర్ అయితే చాలా చాలా అంటే ఈజీగా ఉందని చెప్తున్నారు. సో ఇంకా కూడా ఈ యొక్క వీడియో చూస్తే కనుక మీరు ఎవరైనా అంటే మీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక మీకు గుర్తున్నటువంటి ప్రశ్నల కింద కామెంట్ రూపంలో మరి తెలియజేసే ప్రయత్నం చేయండి, వేరే వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే చూసినట్లయితే ఖచ్చితంగా ఈరోజు జిల్లా వాళ్ళకి ఇంత డెడ్ ఈజీగా వచ్చింది కాబట్టి పేపరు ఖచ్చితంగా అరవై మార్కులు ప్లస్ ఉంటేనే, అరవై మార్కులు మరి dsc ఎగ్జామ్లో తెచ్చుకుంటేనే, టెట్ మార్కులు కాకుండా మరి నేను చెప్తున్నాను యాభై ఏడు నుంచి అరవై మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులకైతే మరి అవకాశం ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. సో ఇది మిత్రమా, వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.